ట్రంప్ అధ్యక్షుడయ్యారు. మరి మనకు ఉపయోగం ఉంటుందా, నష్టం ఉంటుందా భారతదేశానికి? భారతీయులు అక్కడ ఉండే వాళ్ళకి సమస్య ఎట్ట ఉంటుంది, లేకుంటే మన మన భారతదేశం మీద ఏం ట్యాక్స్ విధిస్తాడు అని అందరూ ఆలోచిస్తున్నారు. కానీ ట్రంప్ గారు ఆయన సొంత దేశానికి ఏం ఉపయోగం ఉంటుందో అదే ఆయన చేస్తారు. ఆయన దేశానికి గెలిచినాడు కాబట్టి ఆయన ఆయన దేశానికి ఉపయోగించుకుంటాడు, కానీ వేరే దేశాలకి ఏం ఉపయోగపడతాడు? భారతదేశానికి కానీ ఇక్కడ నుండి పోయిన వాళ్ళకి కానీ వలసదారులకు కానీ వాళ్ళకి ఏమి ఉపయోగం ఉండదు. ఆయన మెయిన్గా వలస, అక్రమ వలస అంటే ఒక పత్రాలు సరిగ్గా లేకుండా ఎట్టొకటి దూరుకొని అమెరికాలో వచ్చేసి అక్కడ నివసించాలనుకునే వాళ్ళని మాత్రం స్ట్రిక్ట్గా బయట పంపించేస్తున్నారు. అంటే వీళ్ళు వచ్చి అక్కడ నేరపూరిత కార్యక్రమాలు, తర్వాత డ్రగ్స్ అమ్మకాలు అనేక రకాలు చేస్తున్నారు. ఇప్పుడు మన దేశానికి కూడా బంగ్లాదేశు, పాకిస్తాను, మయన్మారు ఇలా చుట్టుపక్కల దేశాల నుండి అక్రమ వలసదారులు వచ్చి మన దేశంలో కూడా అనేక రకాల డ్రగ్స్ అమ్మడం, అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మత ఛాందస్వాదులు, తీవ్రవాదులు ఇలా అందరూ వస్తే మనం ఏం చేస్తున్నాం? వాళ్ళని బట్టి బయట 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 పంపించలేకపోతున్నాము. అట్ట కాకుండా అమెరికా అధ్యక్షుడు మాత్రం అక్కడ ఎవరైనా సరే అక్రమంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే బయట పంపించేస్తాం. సక్రమంగా వచ్చిన వాళ్ళు, అన్ని పత్రాలతో వచ్చిన వాళ్ళని ఎవరు ఏం చేయలేడు, ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు, ఎవరు ఏం చేయలేరు. తర్వాత దేశానికి సంబంధించి ప్రయోజనం అంటే ట్రంప్ గారికి జో బైడెన్ గారికి చాలా తేడా ఉంది. జో బైడెన్ గారు పరిపాలనలో ప్రపంచం ఎలా ఉంది అంటే ఇది ప్రపంచ అగ్రదేశం కాబట్టి ప్రపంచ దేశాల్లో రాజకీయాలు మారాలన్నా లేకుంటే ఏం చేయాలన్నా వాళ్ళకి సంబంధించి అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో యూనుస్ గారిని పెట్టాడు జో బైడెన్ గారు. ఇప్పుడు ట్రంప్ గారు వచ్చి ఆ తర్వాత ఏం చర్య తీసుకుంటారు, మన దేశానికి చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. చైనాకి పూర్తిగా వ్యతిరేకించి ఆయన వాళ్ళ మీద ఎంత ట్యాక్స్ వేస్తారు, మన దేశం మీద ఎంత ట్యాక్స్ వేస్తారు, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయన దేశానికి ఎంత ఆదాయం వస్తుందని చూసుకుంటారు, కానీ వేరే దేశాలకు సంబంధించి ఇచ్చిపుచ్చుకుంటారనే ధోరణి కూడా తక్కువే ఉంటుంది. ఎందుకంటే ఆయన బిజినెస్లు అంటే మనకి ఎంత ఆదాయం వస్తుందని చూసుకుంటాడు. ఇప్పుడు మన దేశం వాళ్ళు ఎక్కువ ఆయుధాలు కొని ఆయనకి ఎక్కువ బిజినెస్ ఇస్తే ఆయన మనతో కూడా బాగానే ఉంటాడు. అలా కాకుండా ఎక్కువ రష్యాతోనే ఉన్నారు, రష్యాతో చేస్తున్నారు, మా డాలర్ని డి డీ డాలరైజేషన్ చేస్తున్నారు భారతదేశం అని చెప్తే మన మీద ఎక్కువ ట్యాక్స్లు వేస్తామని ఆయన బెదిరిస్తున్నారు. అందువల్ల మోడీ గారు ఇంతకుముందు కూడా పాత రోజుల్లో అప్పుడు ఆయన గెలిచినప్పుడు కూడా ఆయనతో చాలా ఫ్రెండ్షిప్గా ఉండి అనేక రకాల ప్రయోజనాలు, అనేక రకాల అడ్జస్ట్మెంట్లు ఆయనతో చేసుకున్నారు. ఈ దఫా కూడా అదే మాదిరిగాని ట్రంప్ గారితో బాగా ఫ్రెండ్షిప్గా ఉంటే మోడీ గారు, మన జయశంకర్ గారు కూడా పోయి ఆయన ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా పాల్గొన్నారు, అనేక రకాల చర్చలు జరుపుతున్నారు. కాబట్టి మన దేశానికి చాలా వరకు ప్రయోజనమే ఉండొచ్చు, నష్టం ఉండకపో.